హాయ్ ఫౌండర్స్, కొంతమంది ఫౌండర్స్ నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే వాళ్ళు సార్ ఇక వేరే యూట్యూబ్లో ఒక దానిలో చూశాను, ఇంకొకరు ఇంకోలా చెప్తున్నారు సార్, లేట్ అవుతుందంట అది ఇది అని అంటున్నారు అని చెప్తున్నారు. బట్ నేను చెప్తున్నాను చూడండి, ఫైనల్గా ఒక మాట చెప్తున్నా మీ అందరికీ కూడా, దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం మైక్ ఎలిస్ గారు ఏం చెప్పారో అది ఆల్రెడీ మనం పోస్ట్ చేసాం. Okay, at any time any day మనకు మన ముందుకు శుభవార్తతో యాష్ గారు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. వాళ్ళు మన పని మీదే ఉన్నారని కూడా చెప్పారు. పేమెంట్స్, ట్రాన్సాక్షన్స్, ట్రాఫిక్, మన టెక్నాలజీ వైజ్, మన ఓఎస్ అకౌంట్స్ వైజ్ పని మీద ఉన్నారని తెలిసింది. ఆల్రెడీ మనం అన్ని పొద్దున ఆడియోలో మాట్లాడుకున్నాం. మైక్ ఎలిస్ గారు ఏమైతే చెప్పారో ఆ విషయాలన్నీ కూడా మనం పంచుకున్నాం. తర్వాత ఇక్కడ మన మెయిన్ మన వరకు జరుగుతుంది ఓఎస్ అంటే ఏం తెలుసా, మనకు ఎనీ టైం మనకి కొత్త పాపప్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఈ రెండు రోజుల్లో తప్పకుండా పాపప్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మైక్ ఎలిస్ గారు చెప్పడం జరిగింది. ఇది ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నారంటే, వాళ్ళు కూడా అంత గట్టిగా చెప్తున్నారంటే పని మొత్తం ముగించేశారంటండి, అన్నీ అయిపోయినాయట. బట్ ఏమంటే ఈ వారంలో మనకి మంచి జరుగుతుందా, లేదా ఒక పది రోజుల్లో జరుగుతుందా, లేదా ఒక రెండు వారాల లోపు అన్నీ కంప్లీట్ అవుతాయా అనేది మనకు తెలీదు. ఆ విషయమే చెప్పారు. మనకి ఈ వారంలోనే వచ్చేయచ్చు, లేదా పది రోజుల్లో వచ్చేయచ్చు, లేదా ఒక రెండు వారాల లోపల వచ్చేయచ్చు సార్ అని చెప్పి మైకిల్ ఎలిస్ గారు క్లారిటీగా చెప్పారు. ఆ విషయం కూడా నేను దాంట్లో ఆల్రెడీ ఉంది చెప్పాను, దాంట్లో కూడా ఉంది ఆల్రెడీ చెప్పాను. కాబట్టి ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయొద్దండి, మీరు ఓఎస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎవరైనా సరే మన ఫౌండర్లు ఓఎస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఎవరు కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేయొద్దండి. వెరీ సూన్ మన దగ్గరలో మన కొత్త ఓఎస్ని మనం చూడబోతున్నాం. అంతకు ముందు మనం పాపప్ చూస్తాం. యాష్ గారు వచ్చి చెప్పిన వెంటనే మిగతా విషయాలన్నీ కూడా మనం ఎలా చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా పొందాలి, ప్రతి ఒక్కదాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది యాష్ గారు మాత్రమే చెప్పగలుగుతారు చాలా క్లారిటీగా, రైట్? మనకి ఆయన ఏ విధంగా డిజైన్ చేసుకున్నారో మనకు తెలియదు, మనకి ఏ విధంగా పరిచయం చేయాలనుకున్నారో కూడా మనకు తెలియదు. ఇంకొంతమంది వచ్చేసి మన ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే, సార్ మనకు ఆన్ ప్యాసివ్తోనే వస్తుందా లేదా వేరే దాంతో వస్తుందా, దేంతో వస్తే మనకి మనకేంటి, ఈ దేంతో వస్తే మనకేంటి, నో ఇష్యూ. మనకు కావాల్సిందేమి, పైసలు కావాలా, మనకు డబ్బులు కావాలా, రైట్? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దేంతోనా రానివ్వండి, ఏదొచ్చినా ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్సే వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఏదైనా రానివ్వండి, ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్సే వస్తుంది. కాబట్టి మనకి ఏదొచ్చినా యాక్సెప్ట్ చేద్దాం. మనకు కావాల్సిందల్లా మన వ్యాలెట్లలో పుష్కలంగా మనకు అనుకూలమైనటువంటి సంపద, అది మాత్రమే మనం తీసుకునే. డ్రా చేస్తే ఇన్స్టెంట్ పేఅవుట్స్ కొన్ని సెకండ్స్లో, ఒక అరవై సెకండ్లలో మన ట్రాన్సాక్షన్ కంప్లీట్ కావాలి. అటువంటి ఇన్స్టెంట్ పేఅవుట్ సంబంధించినటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్, అటువంటి ఓఎస్ మనకు కావాలి. మనము బయట మార్కెట్లోకి పోయి మన ఆన్ ప్రెస్ని కానీ మనకి వచ్చే కాన్సెప్ట్ని కానీ మనం పరిచయం చేయకముందే మనకు ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ మనకి ట్రాఫిక్ని జనరేట్ చేయడం, ఆటో పైలట్ మోడ్లో మొత్తం మనకి ట్రాఫిక్ రావడం, ఆటో పైలట్ మోడ్లో మనకి బిజినెస్ ఇవ్వడం, ఆటో పైలట్ మోడ్లో మొత్తం అవన్నీ కంప్లీట్ చేసుకోవడం, ఆటో పైలట్ మోడ్లో మనకి దానికి తగ్గట్టుగా పేమెంట్స్ మన వ్యాలెట్కి రావడం.
దాన్ని మళ్ళీ మనం క్లిక్ చేస్తే ఇన్స్టెంట్గా మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కావడం, మనం ఏ దేశంలో ఉంటే ఆ దేశంలోని బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కావడం, ఇది మెయిన్. ఇవన్నీ కూడా విషయాలు జరిగేకి చాలా ఆస్కారం ఉంది, చాలా అవకాశం ఉంది. ఇప్పటికే చాలా భారీగా పనులన్నీ ముగించారు యాష్ గారు. ఆయన నమ్మండి, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి మన క్రిస్ గారు అదే అంటున్నారు, రెడ్డి గారు అంటున్నారు, ప్లస్ మనకి మైకేల్ ఎలిస్ గారు కూడా ఈరోజు అదే మాట అంటున్నారు. కాబట్టి వీళ్ళందరి మాటలు మనం గౌరవించాలి మరి తప్ప మిగతా వాళ్ళు వాళ్ళు ఎవరు ఇట్లా చెప్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి my dear ఫౌండర్స్, మీరు దయచేసి ఎవరిదన్నా ఒక మాట వింటే మీరు హ్యాపీగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు, ఏ గందరగోళం లేకుండా సంతోషంగా ఉంటారు. మీరు ప్రతి ఒక్క లీడర్ని ఫాలో అయినారు అనుకోండి, ఇబ్బందులు పడతారు. ఎవరైతే పాజిటివ్ మోడ్లో చెప్తున్నారో వాళ్ళని ఫాలో అవ్వండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కాదు పాజిటివ్ మోడ్లో చెప్తున్నది, స్టార్టింగ్ నుంచి పాజిటివ్ మోడ్లో చెప్తున్నారు వాళ్ళు, నేను, అందరం కూడా. మీరు పాజిటివ్ మోడ్లో ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు పాజిటివ్గా ఉండాలి తప్పించి ఎవరో నెగిటివ్ చెప్పినాడని చెప్పేసి దాన్ని పట్టుకొని మీరు వేలాడితే చాలా ప్రమాదం. ఓకే, అది మీకు నష్టం, మాకేం నష్టం లేదు, మీకే నష్టం. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నెగిటివ్ పీపుల్ని ఫాలో అవుతారా, ఓకే హ్యాపీగా ఫాలో అవ్వండి వాళ్ళనే, మాకు ఫోన్ చేయొద్దండి, మాకు ఎవరికి ఫోన్లు చేస్తే డిస్టర్బ్ చేయొద్దండి. మీరు పాజిటివ్ పీపుల్కి ఫాలో అవుతున్నారా, ఎస్ మాకు మాకు ఫోన్ చేయండి. మేము మాట్లాడిన ఆడియోలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే వాట్సాప్లో ఒక ఒక మెసేజ్ని రైజ్ చేయండి, దాన్ని మేము మేము దానికి రియాక్ట్ అవుతాం, ఓకే, దానికి రెస్పాండ్ అవుతాం. ఇది విషయం. కాబట్టి అంతా తప్పించి ఇంకా వేరేం అనుకోద్దండి. మన కంపెనీ సూపర్ డూపర్గా మన ముందుకు రాబోతుంది. పేమెంట్ల విషయంలో అన్ని కూడా కంప్లీట్ చేసి పెట్టేశారని తెలిసింది. చాలా పెద్ద రెవెన్యూ మన కంపెనీ దగ్గర ఉందనే విషయం మనకి ఎప్పటి నుంచినో మనం చెప్తూనే ఉన్నాం. ఎవరు ఏమి చెప్పినా నేను ఇదే మాట మాట్లాడుతున్నాను, అప్పుడు అదే మాట్లాడతా, ఇప్పుడు ఇదే మాట్లాడతా, రేపు పొద్దున ఇదే మాట్లాడతా, వచ్చినాక మీరు మాట్లాడతారు. ఇది విషయం. కాబట్టి మనం స్టార్టింగ్ మనం సెట్ బ్యాక్ జీరోతో అయినా కూడా ఫస్ట్ టూల్ ప్యాకేజ్తోనే మనకి టోటల్గా ఇంకా మనం దూసుకెళ్ళిపోతాం, మనకి ప్రవాహం పెరుగుతూ పోతుంది. చెప్పాను కదా, ఎవరెవరు ఏ లొకాలిటీలో ఉన్నారో, ఏ ఊర్లలో ఉన్నారో, ఏ ఏ సిటీస్లో ఉన్నారో వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్స్ తగ్గట్టుగా పేమెంట్స్ అనేవి డిజైన్ చేసి పెట్టారు. ఆ రకంగా మనకి జనరేట్ అవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఫౌండర్కి ఒకే పేమెంట్ ఉండదు. వాళ్ళ వాళ్ళ టీమ్ సైజు, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీ, వాళ్ళ దీన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఎన్నిసార్లు ఓఎస్లో లాగిన్ అయినారు, ఎన్ని నిమిషాల పాటు గడిపారు, ఓ కనెక్ట్ అప్పట్లో ఎన్ని ఎంతకాలం వాడినారు, ఇవన్నీ కూడా మొత్తం అన్ని బేస్ చేసుకుని ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ఒక రోబోటిక్ మెథడ్లో మనకు ఆటోమేటిక్గా ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి ఇన్కమ్ని జనరేట్ చేసి పేమెంట్స్ మనకి మన ట్రాన్సాక్షన్ చేస్తుంది. ఇది విషయం. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, మన యాక్టివిటీ బట్టి మన ఇన్కమ్ సోర్స్ ఉంటుంది. ఓకే, ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎన్నిసార్లు ఎన్ని రోజుల నుంచి మనం ఓపెన్ చేస్తున్నాం, డేకి ఎన్నిసార్లు ఓపెన్ చేస్తున్నాం, ఎన్ని నిమిషాలు ఎన్ని గంటల పాటు మనం ఓఎస్లో గడుపుతున్నాం, వీటి ఆధారంగానే మనకంటూ కొంత స్పెషల్ ఇన్సెంటివ్స్ అనేవి కూడా మనకు రాగలుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కన్నా పడే అవసరం లేదు. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వినరే, ప్రతి ఒక్కరు కూడా చాలా తృప్తిగా హ్యాపీగా పండగ చేసుకునే రోజు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి వాటి కోసం మీరు ఎదురు చూడండి, యాక్టివ్గా ఉండండి, ఆనందంగా ఉండండి, మీ కుటుంబంతో సంతోషంగా ఆరోగ్యంగా జీవించండి. Thank you very much. అంతే తప్పించక వేరే అనవసరమైన డౌట్లన్నీ వద్దండి మనకు, చాలు ఇది ఒక ఆడియో చాలు. హ్యాపీగా వినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఊరికి అనవసరంగా డౌట్లన్నీ వద్దు, అదెప్పుడు ఇది ఇప్పుడు వద్దు. ఇప్పుడు ఈ రోజు ఏం జరుగుతుంది ఈ రోజు చూడండి, రేపు రేపు పక్కన పెట్టండి, ఈ రోజు గురించి ఆలోచన చేయండి. ఓకేనా? ఎప్పుడైతే మీరు అడ్వాన్స్గా వెళ్ళిపోతారో అప్పుడే మీరు దెబ్బతింటారు. అవన్నీ మనకు అవసరం లేదు. ఓకేనా? Good luck my dear founders. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.